చెప్పండి.
నా పేరు నర్మద.
మీ నాన్న పేరు?
మా నాన్న పేరు పి అర్జున్.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
మా నాన్నగారు ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నారండి. నేను ప్రతిసారి లీవ్లకు వస్తాను మేడం.
హ్మ్.
అయితే ప్రతిసారి వచ్చినాను. ఈసారి వస్తే మా నాన్న వేరే ఆమెతో ఇంట్లో నాకు కనిపించినాడు. ఎందుకు డాడీ ఇట్లాంటి పనులు, ఇవి తప్పు నానా, ఈ విధంగా ఆమెను ఖాళీ చేయించానా, ఇది తప్పుగా ప్రక్క పక్కన ఇక్కడ కూడా నాకు తప్పుగా చెప్పిండ్రు. కొండలడ్డు తెచ్చినా ఇవ్వడానికి పోతే తప్పుగా చెప్పారు. నువ్వు ఖాళీ చేయించినానా, ఈమె ఎందుకు ఉంది ఇంట్లో అని అడిగితే మా నాన్న నాతో ఏమన్నాడంటే, నేను వంద మందిని తెచ్చిపెట్టుకుంటాను ఇంట్లో, నువ్వెవరు నన్ను అడగడానికి అని చెప్పేసి నా మేడ పట్టుకొని నన్ను బయట నెట్టేసి, నా పిల్లల్ని బయట నెట్టేసి నువ్వు వెళ్ళిపో, నేను ఏమన్నా చేస్తా, నువ్వెవరు అడగడానికి అని నన్ను ఎలా అంటే అలా తిట్టేసి కొట్టేసి బయట తరిమేశాడు. కర్రలు ఎత్తుకొని నన్ను వీధిలో కూడా పరిగెత్తించేలాగా నన్ను కొట్టాడు. చేతి మీద నా గాజులన్నీ పగిలిపోయాయి. నా కొడుకు నాకు అడ్డు లేకపోతే నా నేను ఈరోజు ప్రాణాలతో ఉండేదాన్ని కాదు. పెద్ద పెద్ద కర్రలు తీసుకొని వీటి మీద తల మీద కొట్టడానికి ఆ విధంగా వచ్చాడు. నా కొడుకున్నాడు కాబట్టి నేను ఈరోజు ప్రాణాలతో ఉన్నాను.
మరి మీ అమ్మగారు ఏం చేస్తారు?
నా భర్త కూడా మా నాన్న పద్ధతి నచ్చక ఎప్పుడు రాడు, ఎప్పుడు నన్ను మాత్రమే సెలవులకు పంపిస్తాడు.
హ్మ్.
ఒకప్పుడు ఆ ఇల్లు కుదవలో ఉంటే కూడా మా నాన్న నాన్నని కాపాడి ఆ ఇంటిని ఇడిపించాడు నా భర్త. ఆ డబ్బు కూడా ఇవ్వలేదు మా ఆయన. ఇవ్వకపోయినా ఆయనకు నచ్చదు, అందుకనే ఆయన రాడు, నన్ను మాత్రమే పంపిస్తాడు. ఇలా చేసినాడు మా నాన్న. ఇలా చేస్తే ఆస్తి కోసం నేను వచ్చినానని ఊరికనే పుకార్లు పుట్టి నా మీద ఈ విధంగా అందరికి చెప్పి ఇది చేస్తున్నాడు. నా మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాడు మా నాన్న.
మరి మీ అమ్మగారు ఏం చేస్తారు?
మా అమ్మ చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది మేడం. అందుకే మా నాన్న ఈ విధంగా చేస్తా అన్నాడు.
హ్మ్.
నేను కళ్ళతో చూశాను. చూసి ఈమెను ఖాళీ చెప్తున్నాను, ఇది తప్పు నాన్న అంటే, నువ్వెవరు నన్ను అడగడానికి, నేను వంద మందిని పెట్టుకుంటాను, నువ్వెవరే నన్ను అడగడానికి అని నా గొంతు పట్టుకొని బయట నెట్టేసి బ్యాగులు ఇసిరి పారేసి ఇప్పుడే నువ్వు తిరుపతికి వెళ్ళిపోని తోసేసినాడు.
ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఉంటారు?
ఇక అప్పుడు నాకు దిక్కు తోచకుండా
ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నారు ఇక్కడ?
నేను ఇక్కడ ఉన్నాను మేడం, నేను తిరుపతిలో ఉంటా.
మీ నాన్నగారు?
మా నాన్న ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాడు, ఇంకా ఎక్కువే అయింది మేడం.
ముప్పై సంవత్సరాలు.
ఇక నాకు ఎక్కువ దిక్కుతోచని స్థితిలో మా చెల్లికి ఫోన్ చేసినాను. మా చెల్లికి దగ్గర కూడా నేను వెళ్ళను, పది సంవత్సరాలు అయిపోయింది. తను లవ్ మ్యారేజ్ చేసుకుందని మా డాడీకి ఇష్టం లేదు. మా డాడీ మాట కాదనకూడదు అనేసి నేను ఎప్పుడు కూడా మా చెల్లి దగ్గర పోలేదు. కనీసం వాళ్ళ పిల్లల మొహం కూడా నేను చూడలేదు ఇంతవరకు. ఇక నాకు గత్యంతరం లేని పరిస్థితిలో నేను బాత్రూమ్కి వెళ్ళాలన్నా కూడా ఎక్కడికి వెళ్ళాలి, మా ఇల్లు ఉండేది తిరుపతిలో, నాకు ఇక్కడ ఎవరు లేరు. అలాగని నేను మా చెల్లికి ఫోన్ చేసి పిలిచాను. పిలిచినాక మళ్ళీ నా మా చెల్లి మీద నా మీద ఇద్దరి మీద దాడి చేసినాడు.
మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. వెళ్ళి మా చెల్లి ఆశ్రయిస్తే అక్కడ ఉంటున్నా ఒక రెండు రోజుల నుంచి. ఇప్పుడే తిరుపతికి వెళ్ళిపోతాను నేను.
కానీ నే మేము విన్న ప్రకారం మీరు వెళ్ళి వాళ్ళని కొట్టారు అని నేను విన్నాను. అంటే కొట్టడం ఎవరిని కొట్టారు మీరు? తనని ఇంకో ఆమె ఉంచుకున్నారు కదా, తననా?
ఆమె ఉంచుకున్న ఆమెను కొట్టాం మేడం మేము.
ఉమ్.
మా నాన్న ఈ విధంగా మా మీద కర్రలు ఎత్తు నిజమే మేడం, కొట్టాము.
కొట్టిన మాట నిజమేనా?
ఆమె కూడా మమ్మల్ని నువ్వెవరు చెప్పుతో కొడతా నిన్ను, ఇది నా ఇల్లు అని ఆమె మాట్లాడింది.
అని అన్న తర్వాతనే
నువ్వెవరు అని మేము జుట్టు పట్టుకొని కొట్టినాం ఆమెను.
లీగల్ గా వెళ్ళడానికి మీరు కేసు పెట్టారా?
పెట్టాం మేడం, ఇలా జరిగింది మాకు ఇలాగా, మా నాన్న ఈ విధంగా మా మీద ఇలా చేస్తున్నాడు, ఇలా తప్పుగా ఉన్నాడు వేరే ఆమెతోని అని మేము కళ్ళతో చూసినామని చెప్పాము మేము.
అంటే ఏమని పెట్టారు?
వాళ్ళు ఇలా తీసుకున్నారు, ఇలా జరిగిందనేసి
అంటే కేసు ప్రత్యేకంగా దేని గురించి పెట్టారు అంటే తప్పుగా అంటే ఉన్నా చెప్పండి.
ఉంచుకున్నారు.
అనేసి. నా భర్త పేరు సంతోష్ కుమార్, మా డాడీ పేరు సం అర్జున్. మా డాడీ పేరు అర్జున్. నాకు మా అక్కని కొట్టి ఇలా బయటికి నెట్టేసిన తర్వాత నాకు ఫోన్ చేసింది. నాకు ఫోన్ చేసిన తర్వాత నేను వెళ్ళాను. ఏమైంది అక్క అంటే బయట కూర్చుంది. నేను వెళ్ళేసరికి ఇక బయటకి వాకిట్లో నెట్టేసిండు, బయట కూర్చున్నా బయట కూర్చుంది పిల్లల్ని వేసుకొని. ఏమైంది ఇట్లా కూర్చున్నావు ఏంటి అని నేను అక్కని అడిగిన. అడిగేసరికి నన్ను ఇట్లా నేను వంద మందిని ఉంచుకుంటా, నువ్వు నువ్వెవరు అడగడానికి అని చెప్పి నన్ను బయటకు వెళ్ళాడు, ఎలగొట్టాడు, నన్ను కొట్టిండు, నా పిల్లల్ని కొట్టిండు అని చెప్పి మా అక్క చెప్పింది నాకు. చెప్పేసరికి నేను మరి తనేమంటుంది, ఆమె ఆమె ఇంట్లో ఎందుకుంది అనేసి నేను అడిగిన అక్కని. అడిగితే ఇక ఆమె కూడా నా ఇల్లు ఇది, బయటికి నడువు అని అక్కని నెట్టేసింది అని అంటే నేను ఆమెను అన్నాను, నువ్వెవరు బయటికి వెళ్ళమనడానికి, నువ్వెవరు మధ్యలో అనేసి నేను అనేసరికి ఇక మా అక్క వెళ్ళింది. మా అక్క తనని బయటికి పిలిచింది. పిలిస్తే బయటికి వచ్చిన తర్వాత నేను మా అక్క కలిసి ఆమెను కొట్టినాం, ఆమె మమ్మల్ని కొట్టింది. మీరెవరు నన్ను అడగడానికి, మీరెవరు నన్ను అడగడానికి అని చెప్పేసి ఆమె మా మీదకి వచ్చింది. ఆమె మమ్మల్ని కొట్టింది, మేము కొట్టినాము. మేము మేము కొట్లాడుకుంటుంటే మా డాడీ కట్టెలు తీసుకొని మమ్మల్ని కొట్టడానికి మీదకి వచ్చిండు, మమ్మల్ని కొట్టిండు. మా మా ఆయనకి నేను ఫోన్ చేసిన, ఇట్లా మమ్మల్ని కొడుతున్నాడు, ఇట్లా రోడ్ ఇట్లా మమ్మల్ని కొడుతున్నాడు, ఇట్లా రోడ్డు మీద ఇట్లా గొడవ అయింది, మమ్మల్ని తిడుతున్నాడు నువ్వు రోడ్డు మీద అనేసి నేను మా ఆయనకు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే మా ఆయన హాఫ్ అన్ అవర్కి వచ్చిండు. హాఫ్ అన్ అవర్కి వచ్చిన తర్వాత మా ఆయన మీదకి అట్లనే ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా మాట్లాడుకుంటా బూతులన్నీ తిడుకుంటా మా ఆయన మీదకి వెళ్ళిండు. మా ఆయన మీదకి వెళ్ళింది కాక పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే నేను మా అక్క వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత మా మీద ఏమేమో కేసులన్నీ పెట్టిండు. పెట్టిన తర్వాత మా ఆయనని పోలీస్ స్టేషన్లోనే తిట్టిండు. నోటికొచ్చిన బూతులన్నీ తిట్టేసరికి మా ఆయన కొట్టడానికి వెళ్ళిండు. ఇక కొట్టేసరికి ఇక ఆస్తి కోసమే కొట్టిండు, ఆస్తి కోసమే కొట్టిండు అని మా మీద అబండాలన్నీ వేస్తున్నాడు.
నా కూతురుంది. నా కూతురు పెళ్ళికి మా నాన్న రావాలా, మా నాన్న మాకు కావాలి, మా నాన్నని మేము వదులుకోము. మా నాన్న ఎప్పుడు వచ్చినా మేము కాదనలేదు. మా నాన్నను కాదని ఏ పని నేను చేయలేదు. మా నాన్న నాకు కావాలి. నేను ఆస్తి కోసం రాలేదు, నేను ఆస్తి కోసం రాలేదు.
వెళ్ళిపోవాలి.
ఇది తప్పు నాన్న అనే చెప్పాను నేను, అంతే. నేను కళ్ళతో చూశాను కాబట్టి ఇది తప్పు నాన్న అని చెప్పాను. ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, మాకు మా నాన్న కావాలి. నేను మా నాన్న దగ్గర వెళ్ళాను, మా నాన్న నా దగ్గరికి రావాలి, ఎప్పటిలాగే ఉండాలి మేము. ఈ గొడవలంతా సద్దుమణిగిపోవాలి. మాకు మీడియా సహాయం కావాలి, మా నాన్న మాకు కావాలి. జరిగినాక నా భర్త తిరుపతి నుంచి వచ్చాడు. వచ్చి ఫోన్ చేసి, మామ నేను ఇంటికి వస్తాను మామ, ఏం జరిగింది మామ అంటే, నా కూతురే వద్దనుకొని తరిమేసిన, నువ్వెందుకురా నాకు నువ్వు అవసరం లేదని నా భర్తను తిట్టాడు. నా భర్తను కూడా ఇంటికి రావద్దన్నాడు. నా భర్త మాత్రం మా ఇల్లు ఎంత ఇబ్బందిలో ఉన్నా కాపాడినాడు, మా నాన్నకు తోడుగా నిలబడినాడు. మా నాన్న మా నాన్న మాకు కావాలి. అల్లుడిని నేనంటే పడతా ఏం జరిగినా, మా ఆయన పడతాడా? నా తండ్రి కాబట్టి నేను ఏమన్నా తిట్టినా కొట్టినా ఏం చేసినా నేను భరిస్తాను. నా భర్త అలా కాదు కదా, సొంత మామ తండ్రి అనుకొని ఆ ఇల్లుని కాపాడినాడు. ఈరోజు అతను అలా మాట్లాడితే బాధగా ఉంటుంది కదా, దానికనే నా భర్త ఆ విధంగా ప్రవర్తించినాడు.
మేము ముఖ్యంగా చెప్తున్నాము, మేము ఆస్తుల కోసము అస్సలు రాలేదు.
ఆస్తుల కోసం ఆ ఇంటికి రాలేదు.
నువ్వు వేరే ఆమెను పెట్టుకున్నందుకే మేము వచ్చినాము. ఎందుకంటే నువ్వు మాత్రమే మాకు కావాలి, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు మాకు వద్దు,
బజారు మనుషులు మాకొద్దు నాన్న, నాన్న నువ్వు మాత్రమే మాకు కావాలి.
మాకు వద్దు, మాకు ఏ ఆస్తులు వద్దు, నువ్వు అన్నంత వరకు నిమ్మలంగా నువ్వు ఉండు, మాకు ఏ ఆస్తులు వద్దు నాన్న.
మమ్మల్ని సంవత్సరానికి ఒకసారి పిలిచి ఇద్దరికి ఒక్కొక్క చీర పెట్టి పంపిస్తా చాలు నాన్న.
మమ్మల్ని బాగున్నావా అని ఒక్క మాట నువ్వు అడిగితే అంతే చాలు. మమ్మల్ని బాగున్న మాకు ఎలాంటి అన్నదమ్ములు కానీ వేరే వాళ్ళు ఎవ్వరు లేరు, నువ్వు ఒక్కడివే ఉన్నావు. అమ్మగారింటి తరపున నువ్వు ఒక్కడివే ఉన్నావు, నువ్వు ఒక్కడివే మాకు కావాలి. నువ్వు బాగున్నావా అని ఒక్క మాట నువ్వు అంటేనే చాలు నాకు. మాకు అసలు నీ ఇంటి దగ్గర నుంచి నీ ఆస్తి వద్దు, ఏది వద్దు, నువ్వు బతికినన్ని రోజులు మంచిగా ఉంటే చాలు.
నాకు ఒక కూతురు ఉంది నాన్న, నా కూతురు పెళ్ళికి నువ్వు రావాలి నాన్న.
నేను ఇన్ని సంవత్సరం ఇన్ని సంవత్సరాల నుంచి నీ దగ్గరికి అసలు నేను వచ్చినానా? నా పెళ్ళయింది సరే నేను నీ దగ్గరకు వచ్చినానా? నీ దగ్గరకు అసలు రానేలేదు. నువ్వు మమ్మీ చనిపోయిన తర్వాత రామ్మా రామ్మా అని పిలిచినావు. నా దగ్గర ఉన్న బ్యాంకు బుక్కులు అన్ని తీసుకున్నావు, మళ్ళీ వెళ్ళగొట్టేసినావు. అయినా కూడా నేను సపోర్ట్ చేయకుండా నేను నా అంతటా నేనే ఉన్నా కానీ నీ దగ్గరికి మళ్ళీ వచ్చి నేను నన్ను ఎందుకు రానిస్తలేవని నేను నిన్ను ఎప్పుడూ అడగలేదు. నువ్వు మంచిగా ఉంటే అంతే చాలు. కానీ వేరే వేరే వాళ్ళని అంతా మా అమ్మ మా అమ్మ తిరిగిన ఇంట్లోనే తెచ్చి పెడితే మాకు ఎంత బాధ అనిపిస్తుంది. మా అమ్మ తిరిగిన ఇంట్లో తీసుకొచ్చి అలాంటి బజారు వాళ్ళని పెడితే మేము తట్టుకోలేము. ఫైనల్గా చెప్తున్నాము, నేను ఆస్తుల గురించి మేము నీ దగ్గరికి రాలేదు. నువ్వు ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండు, ఎవరెవరినో ఎవరెవరినో తెచ్చుకొని ఇంట్లో పెట్టకు.